నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడతాం. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
సార్, రకరకాల మాలలు ధారణ చేస్తూ ఉంటాం. తులసి మాల ధారణ చేస్తాము, రుద్రాక్ష మాల ధారణ చేస్తూ. కరుంగలి మాల అంటే ఏంటి అసలు? దీని గురించి మొన్న ఈ మధ్య చూడటం జరిగింది.
అవును.
ఒకసారి మీరు కూడా దాన్ని ధారణ చేసినట్టున్నారు.
అవునమ్మా, చేశాను.
ఎందువల్ల, దేనికోసం ధారణ చేస్తారు, ఎవరెవరు చేయొచ్చు?
అంటే యాక్చువల్గా ఇదేంటంటే జమ్మి చెట్టు అంటారు. జమ్మి చెట్టు మధ్యలో బెరడుని తీసి తయారు చేస్తారు. ఇది యాక్చువల్గా జమ్మి చెట్టు బెరడు. అయితే ఇది ఒక్కొక్క చెట్టుకుండేటువంటి బెరడుకు కానీ లేకపోతే ఒక్కొక్క చెట్టుకుండే ఆకు వల్ల కానీ కొన్ని లక్షణాలు ఉంటాయి దానికి. అది గ్రహస్థితిని తగ్గించేటువంటి లక్షణము, అంటే గ్రహ ప్రభావం తగ్గించే లక్షణం. ఇప్పుడు చూడండి, సింపుల్గా ఇప్పుడు మనకి రేడియేషన్ ఫ్రీ చిప్స్ అని దొరుకుతాయి మీకు. ఫోన్ ఇక్కడ తగిలిస్తారు, దీని రేడియేషన్ తగ్గుతుంది.
రేడియేషన్ తగ్గుతుంది.
అదేంటంటే అది ఎలా తగ్గిస్తుంది రేడియేషన్ అంటే, అదొక చిన్న చిప్పు ప్లాస్టిక్తో తయారు చేసింది, తగ్గిస్తుంది కదా. అలాగే మీరు రుద్రాక్ష ధారణ చేసినప్పుడు మీరు ఆరా మిషన్స్ ఉంటాయి, పెట్టినప్పుడు ఆరా సంథింగ్ డిఫరెంట్ పెరుగుతుంది.
పెరుగుతుంది.
ఎందుకు పెరుగుతుంది? మరి అది కూడా ఒక చెట్టు నుంచి వచ్చిందే కదా.
కరెక్ట్.
అంటే దాని ఎనర్జీ దానికి ఉంటుంది.
దాని ఎనర్జీ దానికి ఉంటుంది.
అంటే విశ్వంలో ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఎనర్జీ ఉంది.
జమ్మి చెట్టుని శని భగవానుడి సూచిస్తూ ఉంటారు కదా, దానికైనా రిలేటెడేనా?
శని భగవానుడి కింద సూచిస్తారు. అలాగే జమ్మి చెట్టులో మధ్యలో ఉండేటువంటి ఆ నల్లటి పదార్థాన్ని తీసుకొని ఇవి తయారు చేస్తారు యాక్చువల్గా. అయితే ఇది కేవలం అది అలా తయారు చేసి వేసుకున్నందుకు రిజల్ట్ వస్తుందా, దీనికి ఏదైనా ఎనర్జీ తోడిస్తారా మనకి అంటే, సహజంగా దీనికి ఏంటంటే <clears throat> రెండు రకాలుగా పూజలు ఉంటుంది దీనికి. ఒకటి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో 41 రోజులు పూజ చేసి ధరించినట్లయితే దాని ప్రభావం ఉంటుంది అంటారు. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకి శమంతకమణి అని మీరు వినే ఉంటారు.
విన్నాను.
శమంతకమణి మనకి మహాభారతంలో అది కనబడుతుంది మనకి, భాగవతంలోనే అది బంగారాన్ని రోజుకి ఇన్ని బారుల బంగారం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది.
బంగారాన్ని పెడుతుంది. ఎన్ని బారువులు.
కానీ దానికి గనక మీరు అశౌచం గనక అంటితే ఆ వ్యక్తే ఉండడు. అది ధరిస్తే గనక మనకి ఆ వృత్తాంతంలో చాలా స్పష్టంగా ఆ ధరించిన వ్యక్తి ఏమాత్రం దానికి నియమాలు పాటించకపోతే ఎలా అయితే ఆ వ్యక్తికి ఇబ్బందో, ఈ మాలకు కూడా అంతే గుర్తుపెట్టుకోండి.
అమ్మ బాబోయ్, అయితే నియమాలు పాటించాలి.
ఏదో ధరించేసాం, నియమాలు పాటించకుండా మాల ధరించకండి అని చెప్తున్నా నేను.
అయితే స్త్రీ
చెప్తాను. ఈ మాలకున్న గొప్పతనం ఏంటంటే, మీకు చూడండి, ప్రతి వ్యక్తికి బయటకు కనబడే గ్రహం ఒకటి ఉంటుంది, అది ఇచ్చే కర్మ ఫలితం వేరేగా ఉంటుంది. మనం బయట ఏదో చూసేసి ఆ రెండో స్థానంలో గురువు ఉన్నాడు, అద్భుతమైన ధనయోగం అనుకుంటే కాదు. అది నిజంగా గురువు అక్కడ ధనయోగాన్ని ఇచ్చే దాంట్లోనే ఉన్నాడో, గురువు పాడు చేసే దాంట్లో ఉన్నాడో చూసుకోవాలి. అది ఎలా ఉంటుందో. కర్మ కూడా బయటకు ఒకలా కనిపిస్తుంది. అంటే మనకి ఏదో ఒక ఆఫర్ వచ్చిందని వెళ్ళిపోయాం, కానీ ఆ ఆఫర్ తర్వాత వేరే ఉంటాయి, వేరే ఉంటాయి.
పర్యవసానాలు వేరేలా ఉంటాయి. కరెక్ట్ సార్.
అలాగే ఆ ఇన్డెప్త్గా ఉన్నటువంటిది ఏదైతే మీకు బ్యాడ్ జరగవలసిందో దాన్ని తీసే లక్షణం ఈ కరుంగలి మాలకు ఉంటుంది, గుర్తుపెట్టుకోండి.
పాపా పాపా.
అయితే ఇది యాజ్ it ఈజ్గా అలా పనిచేయాలంటే దీనికి కొన్ని నియమాలు ఉన్నాయి. ఏమిటది? ఇది ధరించినప్పుడు పొరపాటును కూడా మీరు అబద్ధం ఆడకూడదు, గుర్తుపెట్టుకోండి. అబద్ధం ఆడితే పోతుంది, దీని ఎనర్జీ పోతుంది, సీరియస్గా పోతుంది. ఏదో హాస్యానికి ఏదో ఆడడం వేరు, సరదాగా ఆడుకుంటాం మనం ఒక్కోసారి, ఏదో సరదా సరదాగా అంటుంటాం, that is different case.
అవును, that is different.
అది Fun కోసం ఆడడం వేరు. కానీ అబద్ధం ఆడితే ఇది పనిచేయదండి, సీరియస్గా చెప్తున్నా ఈ మాట, వేసుకోవద్దు, <laughs> నిజంగా చెప్తున్నా కదా, <laughs> నిజంగా.
Sir అయితే ఎవరు వేసుకోవద్దు సార్ దాన్ని. ఈ రోజుల్లో అయితే ఎవరు వేసుకోవద్దు సార్.
ఎందుకంటే నేను ఆ మాట ఎందుకు చెప్తున్నా అంటే దీనికి ఉన్న లక్షణం అది. మీరు ఇందాక అన్నారు చూసారా, శని జమ్మి చెట్టు శనికి సంకేతము అని. ఇది ధరిస్తే శని దోషం పూర్తిగా పోతుంది, ఖచ్చితంగా పోతుంది.
వా,
శని దేనికి కారకుడమ్మా?
కర్మకి. అవును అవును అవును.
సిస్టమేటిక్కి కారకుడు కదా. సిస్టమేటిక్గా ఉంటే మీకు అద్భుతాలు చూపిస్తాడు, సిస్టమేటిక్గా లేకపోతే కష్టపెడతాడు.
కష్టపెడతాడు. ఇది అంతే.
ఇది కూడా అంతే, ఈక్వల్ టు దాని ఎనర్జీ.
రైట్
అయితే దీనికి ఏ ఎనర్జీ ఫామ్ అయి ఉంది? సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎనర్జీ ఫామ్ అయినప్పుడు దీంట్లో ఒక ఎనర్జీ ఫామ్ అయి ఉంటుంది.
రైట్.
ఉన్నప్పుడు మీకు కర్మ అంటే మనం చూడండి, ఏదైనా ఒక అనుభవిస్తున్నప్పుడు ఎంత ఉంది, ఎన్ని జన్మలు ఉందంటే చెప్పలేము. కానీ ఎన్ని జన్మల కర్మలు ఉన్నా కూడా ఇది ధరించి మీరు కనుక ఒక నియమబద్ధంగా కనుక మీ యొక్క జీవితాన్ని చేసినట్లయితే ఖచ్చితంగా మనం మాల ధారణ అంటే మీరు చూడండి, అయ్యప్ప స్వామి మాల వేసుకుంటారు. మీరు ఒక పాట వినే ఉంటారు, మాల ధారణం నియమాల తోరణం అని.
తోరణం.
మనం ఏదైనా ఒక మాల వేసుకుంటున్నాం అంటే అదేదో వేసేసుకోగానే వెంటనే మీ కోరికలు అనేది, మీరు చేసిన పాపాలు, మీరు చేసిన అన్నీ పక్కన పెట్టేసి అది అలాగే చేసేటట్టయితే ఇంకా ఈ ప్రపంచంలో ఎవ్వరు కూడా కష్టాలు పడేవాడు
భగవంతుడే ఉండడు అసలు, భగవంతుడే ఉండడు ఇంకా
ఉండడు. మనం ఒక మాల వేసుకుంటున్నామంటే ఈ మాలకున్న ప్రత్యేకత ఏమిటి, దీనికి ఏం నియమాలు ఉన్నాయి, is most important.
సార్. sir Sir. So అబద్ధాలు ఆడకూడదు ఇంకా.
ఫస్ట్ అబద్ధాలు ఆడకూడదు, అదొక్కటి చాలు, ఇంకేం అక్కర్లేదు మీకు. అదొక్కటి మీరు చేయగలిగితే మీకు ఇది అద్భుతాలు చూపిస్తుంది. అది చేయలేకపోతే మీరు ధరించడం వేస్ట్ అంటాను నేను.
రైట్ రైట్.
అంటే మీరు అనొచ్చు, ఏమండి మరి వ్యాపారం చేస్తున్నాము, వ్యాపార ధర్మం వేరు, అది అబద్ధం అవ్వదు అక్కడ. మీరు వ్యాపారం ఇప్పుడు ఉంటుంది, షాప్కి వెళ్తాము, ఏదో ఒక వస్తువు ఉంటుంది అక్కడ, అంటే ఇంత తగ్గించే అన్నప్పుడు వ్యాపారం లక్షణం ఏంటి, మాకు అంతకు రాదండి, పడదండి అంటాం.
పడదండి.
పడదండి అన్నంత మాత్రం అది అబద్ధమేం కాదు అది. అక్కడ వ్యాపార ధర్మంగా మీరు లేదండి మాకు 100కే వచ్చిందని చెప్తే ఎవడైనా ఇస్తాడా మీకు డబ్బులు?
ఇవ్వడు.
అందుకనండి మాకు పడదండి, ఈ రేటు అయితే నేను ఇవ్వగలను. ఎందుకు? ఆ రేటుకి ఇస్తేనే మీకు అక్కడ రెంట్ కానీ, కరెంట్ బిల్ కానీ, లేకపోతే అక్కడ పనిచేసే వర్కర్కి శాలరీ కానీ అవన్నీ వెళ్తాయి.
కరెక్ట్.
అందుకని వ్యాపార ధర్మం is different, అక్కడ అబద్ధం కిందకి రాదు అది. మోసం చేయడం is different. ఈ డిఫరెన్సెస్ తెలుసుకోవాలి. అబద్ధం ఆడకూడదు అన్నాను కదా అని చెప్పి ఒక డాక్టర్ గారు పేషెంట్ దగ్గరికి వెళ్ళి నువ్వు ఇప్పుడు చచ్చిపోబోతున్నావంటే
అసహ్యంగా ఉంటుంది.
అలా కాదు. అక్కడేంటి డాక్టర్ ధర్మం ఏంటి, ఆ వ్యక్తికి నయం చేయించాలి లేదా ధైర్యాన్ని ఇవ్వాలి.
నయం చేయించడం కరెక్ట్ అవ్వదు.
ఏం కాదయ్యా, అది అబద్ధం అవ్వదు, ఏం కాదు, ఎందుకు నువ్వు భయపడుతున్నావు, ఎంతమంది బయటపడ్డారో తెలుసా, ఏదో అందరూ అలా అంటున్నావు అని నమ్ముతావా నువ్వు అంటే అది అబద్ధం అవ్వదు. ఆ వ్యక్తికి ధైర్యాన్ని ఇవ్వడం అవుతుంది.
రైట్.
ఇప్పుడు నా దగ్గర కూడా ఎవరైనా వచ్చారు, ఇంకేంటి నువ్వు యాక్సిడెంట్తో పోతున్నావు, అక్కడ పడిపోతున్నావు చెప్పడం కాదు, నువ్వు జాగ్రత్తగా ఉండు. యాక్సిడెంట్ అవుతుందని చెప్పొచ్చు, కానీ ఎట్లా చెప్పాలి, జాగ్రత్తగా చెప్పాలి. నువ్వు రోడ్డు దాటేటప్పుడు కొంచెం జాగ్రత్తగా దాటు, నీకు ఇక్కడ బాగా కలిసి వస్తుంది. అమ్మో అబద్ధం ఆడకూడదు, మాలేసుకున్నాను కదా, నువ్వు ఇప్పుడు చచ్చిపోబోతున్నావు, లారీ వచ్చి గుద్దబోతుందంటే వాడు పడిపోతాడు, వాడు పడిపోతాడు.
గుద్దకు ముందే చచ్చిపోతాడు సార్.
అంటే ఏమిటి, అబద్ధానికి ధర్మానికి తేడా తెలుసుకొని మాట్లాడగలగాలి,
అవును సార్, కరెక్ట్. dharma సూక్ష్మాన్ని తెలుసుకుని మనం చేయాలి.
చేయగలగాలి.
ఇప్పుడు నాన్ వెజిటేరియన్ తినే వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళు మరి వేసుకోవచ్చా సార్?
నాను ఒకటేనమ్మా, ఏ మాలైనా గుర్తుపెట్టుకోండి, ఎటువంటి మాలధారణైనా నాన్ వెజిటేరియన్ అలవాటు ఉన్న వాళ్ళు ఉంటారు అనట్లేదు, అది వాళ్ళ వాళ్ళ వృత్తిని బట్టి వాళ్ళ వాళ్ళ దాన్ని బట్టి తింటారు.
అబద్ధాలు చెప్పామా?
ఆ టైంలో తీసేసేయండి అని చెప్తాను.
తీసి
తీసేసి నెక్స్ట్ డే మార్నింగ్ స్నానం చేసుకున్నాక మళ్ళీ ధరించండి.
మళ్ళీ తినేసే, మళ్ళీ రోజు తినే పరిస్థితి ఉంటే సార్, కొంతమంది రోజు
రోజు తినేవాళ్ళు ఉంటారు, ఇంక వాళ్ళు వేసుకోపోవడమే కరెక్ట్.
వేసుకోకపోవడమే బెటర్, ముద్ద దిగదు అది ఇది అంటూ ఉంటారు కదా.
ముద్ద దిగదు అంటారు కొంతమంది. అవును, రోజు తినేవాళ్ళు ఉంటారు, వారానికి 4 రోజులు తినేవాళ్ళు ఉంటారు.
అవును అవును, కరెక్ట్.
అంటే వాళ్ళకి అది అలవాటు పడిపోతుంది, వాళ్ళకి అది ఫుడ్ వెళ్ళదు, అది తినకపోతే
ఇప్పుడు ఎగ్జాక్ట్లీ ఇప్పుడు 4 days తినేటప్పుడు దీని ఎనర్జీ ఎప్పుడు వస్తుంది? ఇంకా నువ్వు 4 రోజులు తీసి అవతల పెడితే కదా, ఎంతో కొంత అది మన మీద ఉండాలి కదా.
వస్తుంది, పెడితే రాదు రాదు రాదు. అవును,
రైట్. ఇక స్త్రీలు మరి వేసుకోవచ్చు, ఆడవాళ్ళు వేసుకోవచ్చా సార్?
ఖచ్చితంగా వేసుకోవచ్చు. ఆ రోజుల్లో బయట పెట్టేసేయాలి, బయట పెట్టేసేయాలి.
ఆ రోజుల్లో ఆబ్వియస్గా ముందే తీసి పెట్టేసుకోవాలి.
ముఖ్యంగా ఏంటంటే మీకు కనబడనటువంటి కర్మ ఏదైతే ఉందో ఖచ్చితంగా తొలగించే ఎనర్జీ దీనికి ఉంటుంది.
Right sir. అయితే ఇప్పుడు 40 రోజులు అది గుళ్ళో ఉండి దాని అభిషేకాలు కానీ దానికి చేయాల్సినటువంటి క్రతువులు చేసిన తర్వాతే ధారణ చేయాలి అని
దారం చేయాలి. ఇంకోటి ఏంటంటే ఈ మాల మిమ్మల్ని పరీక్షిస్తుంది కూడా, తెలుసా మీకు ఆ విషయం?
ఎలా సార్
వేసుకోగానే ఏదో బ్యాడ్ జరుగుతున్న సిమ్టమ్స్ కనిపిస్తాయి, మనం భయపడి తీసేస్తాం, ఇది వచ్చిందేమో అందుకే అయిందేమో అనుకుంటాం.
తీసేస్తాము? ఇది వచ్చింది, అవును నిజమే,
కానీ దీనివల్ల కాదు, ఒక మాయ కమ్ముతుంది.
తట్టుకోవాలా?
ఇప్పుడు మీరు చూడండి, మీరు ఒక శ్రీచక్రం కూడా ఇంట్లో పెట్టుకొని పూజించే టైంలో ఒక మాయ కమ్ముతుంది. ఎలా అంటే పక్కింటి ఆవిడ వస్తుంది మీ దగ్గరికి, ఏమండి శ్రీచక్రమా ఇంట్లో పెట్టుకోకూడదట అనగానే, అవునా పెట్టుకోకూడదా, అవును అందుకే నిన్న నేను మెట్లు ఎక్కుతుంటే పడిపోయాను, దీనివల్లే పడిపోయానేమో.
పెట్టుకోకూడదు, అయిపోయి
మాయా రూపంలో అమ్మవారు వస్తుంది అక్కడికి మిమ్మల్ని పరీక్షించడానికి.
ఇది అంతే,
స్కందుడు వస్తాడు మిమ్మల్ని మాయా రూపంలో, వీడు నన్ను పట్టుకుంటాడా, అది దత్తాత్రేయుడు వృత్తాంతంలో ఉంటాయి చూసారా, ఆయన గట్టిగా పట్టుకుంటామా లేకపోతే వదిలేస్తామా అని ఆయన ఎలా చూస్తాడు.
వదిలేస్తా. అవును అవును, ఇది అంతే.
ఇది అంతే.
ఆ మాయకి లేదు నాకేమీ సంబంధం లేదు, నేను పడిపోయినా కింద పడ్డా మీద పడ్డా నేను అతన్నే పట్టుకుంటా అనుకోవాలి, ఆ స్కందున్నే పట్టుకుంటా అనుకోవాలి. అనుకొని అప్పుడు నిలబడితే అప్పుడు మళ్ళీ ఆయన మనకు చూపిస్తాడు.
Beautiful beautiful beautiful.
ఇది ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి.
Affordable sir? ఎంత ప్రైజెస్లో ఉంటాయి సార్ ఇవి జనరల్గా?
ఇది 41 డేస్ పూజ చేసింది 1400 రూపీస్ ఉంది. ఇది 1400 రూపీస్ 8 mmది.
1400 రూపీస్. బయట ఎక్కడ పడితే అక్కడ దొరుకుతాయి? ఎక్కడ కొనుక్కోవాల్సి ఉంటుంది?
లేదు లేదు, అక్కడ దొరుకుతాయి.
ఎక్కడ
నేను కొంతమంది కావాలంటే కూడా తెప్పించాను నేను వాళ్ళ కోసం.
మీరు ఇస్తారా?
నేను ఇస్తాను ఎవరికైనా కావాలంటే ఇస్తాను.
మిమ్మల్ని మీకు కాంటాక్ట్ చేస్తే
నా దగ్గర కొనాలని రూల్ ఏం లేదు. మళ్ళీ ఇదేదో దీనికోసం చేసామనుకుంటారు, ఏమి లేదు.
బిజినెస్ అనుకుంటారు. అవునవును.
ఎక్కడైనా కొనుక్కోండి, మంచి ఒరిజినల్ కొనుక్కోండి.
ఒరిజినల్ నాన్ డూప్లికేట్ కూడా ఉంటాయా?
అయ్యో డూప్లికేట్ ఉంటాయి, డూప్లికేట్ ఉంటాయి.
ఎలా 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 తెలుస్తాయి మరి?
అది పట్టుకుంటే అర్థమైపోతుంది. అది కలర్ వేసి వేరే దాంతో తయారు చేసి బీడు తయారు చేస్తారు.
తెలుసు అది మరి దాని గురించి తెలిసిన నిష్ణాతులకైతే తెలుస్తుంది, మాలాంటి వాళ్ళకి తెలియదు కదా సార్.
తెలుస్తుంది, తెలియదు.
దాన్ని పలకడం కూడా రాదు నాకైతే.
అవును,
సో జాగ్రత్తగా తెలిసిన వాళ్ళ దగ్గర కొనుక్కోవడం బెటర్.
వేసుకోవాలి. బట్ నియమం is most important. ఇదేదో వేసుకోగానే ఏదో అద్భుతాలు జరిగిపోతుంది అని అనుకుని వేసుకోకండి దయచేసి. ఖచ్చితంగా మీ కర్మ తొలగుతుంది, ఇవి అర్థం చేసుకోండి. మేము అనుకుంటాం ఇదేమిట్రా బాబు ఇది వేసుకుంటే అబద్ధం ఆడకూడదంటే ఎలాగా, అబద్ధం ఆడకుండా అంటే వాక్శుద్ధి వస్తే మనం పలికింది నిజమైతే మనం ఏదంటే అది అవుతుంది.
Correct, beautiful sir, correct, 100%.
అది
వాక్శుద్ధిని పెంపొందించుకోవాలి మనకి మనమే.
పెంపొందించుకోవాలి. ఎగ్జాక్ట్లీ,
బ్యూటిఫుల్ సార్. అంటే సత్యం మాట్లాడటం అలవాటు చేసుకుంటే మనం ఏది మాట్లాడితే అదే సత్యం అవుతుంది.
సత్యం అయిపోతుంది, సత్యం అయిపోతుంది. అట్లా.
Beautiful. Thank you so very much sir. నమస్తే.
శ్రీమాత్రే నమః.